విద్యా సంస్థల యాజమాన్యాలు తమ స్కూల్ వాహనాలకు ఫిట్నెస్ తప్పనిసరిగా కలిగి ఉండాలని జగిత్యాల జిల్లా రవాణా శాఖ అధికారి వంశీధర్ తెలిపారు. జగిత్యాలలో ఎన్ఫోర్స్మెంట్ టీంతో వాహనాల తనిఖీలు చేపట్టారు. నిబంధనలు పాటించని మూడు స్కూల్ బస్సులు, ఐదు ఇతర వాహనాలు సీజ్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల అరవై నాలుగు స్కూల్ బస్సులు ఉన్నాయని, ఇందులో మూడు వందల వరకు వాహనాలు ఫిట్నెస్ కలిగి ఉన్నాయన్నారు. మిగతా వాహనాలకు కూడా తప్పనిసరిగా ఫిట్నెస్ చేయించాలని, అప్పటి వరకు అట్టి వాహనాలు రోడ్లపై తిప్పడం కానీ పిల్లల్ని ఎక్కించడం కానీ చేయరాదన్నారు. జిల్లాలో ఎన్ఫోర్స్మెంట్ టీం తనిఖీలు నిరంతరం కొనసాగుతాయని, వాహన యాజమాన్యులు నిబంధనలు పాటించకపోతే కఠినమైన చర్యలు తీసుకుంటామన్నారు.
ఈ సంవత్సరం ఆ, విద్యా సంస్థలు రీఓపెన్ అయిన సందర్భంగా ఎవరైతే వాహన యజమానులు ఉన్నారో, ఆ, విద్యా సంస్థలు ఏవైతే వాహనాలు కలిగి ఉన్నారో వారందరూ వా వారి వారి యొక్క వాహనాలు ఫిట్నెస్ కంపల్సరీ చేయించుకున్న తర్వాతనే రోడ్ల మీద తీసుకురావడం కానీ పిల్లల్ని ఎక్కించుకోవడం కానీ చేయాలని విజ్ఞప్తి చేయుచున్నాము. లేనిచో ఆ, తీవ్రంగా కఠినంగా వారిపై చర్య తీసుకోవడం జరుగుతుంది. అలాగే స్కూల్కి సంబంధించిన ఏవైతే కండిషన్స్ ఉన్నాయో వారి పిల్లల్ని ఎక్కువగా ఎక్కించుకోకపోవడము, ఓవర్లోడ్ కలిగి ఉండకపోవడము, ఆ, driver licence minimum five years experience కలిగి ఉండటము, ఫస్ట్ ఎయిడ్ కిట్ వెంబడి పెట్టుకోవడము, బస్ వెంబడి ఒక అటెండెంట్ని కలిగి ఉండటము, ఆ, ఇలాంటి తగు జాగ్రత్తలు తీసుకొని మాత్రమే బస్సులు రోడ్ల మీద తిప్పాలని స్కూల్ యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాము. లేని యెడల చాలా కఠినంగా వారిపై చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఈరోజు ఎన్ని బస్సులు సార్?
ఆ, ఈరోజు దగ్గర దగ్గర ఒక త్రీ స్కూల్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. మొత్తం ఎన్ఫోర్స్మెంట్లో ఈరోజు దగ్గరగా ఒక ఎయిట్ నైన్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఈ చెకింగ్ అనేది, ఎన్ఫోర్స్మెంట్ అనేది నిరంతరము జరుగుతూ ఉంటుంది. సో స్కూల్ యాజమాన్యాలు ఆ, ఎక్కువగా వీటిపై దృష్టి ఉంచేసుకొని వాళ్ళ డ్రైవర్ బిహేవియర్ కానీ వెహికల్స్ మూవ్మెంట్ కానీ అబ్జర్వేషన్ చేసుకోగలరని కోరుతున్నాము.
Thank you.